జాగ్రత్తగా విందాం. నలభై రెండు తరాలు. ఎన్ని తరాలండి? నలభై రెండు తరాలు. సహజంగా మనం ఎక్కడైనా ఫంక్షన్లు కానీ లేదా పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళినప్పుడు కొంతమంది బంధువులు ముఖాలు మనకు తెలియదు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, నేను నీకు నానమ్మనవుతా, తాతయ్యనవుతా, లేకపోతే నీకు పెదనాన్న అవుతా అని చెప్పి వాళ్ళు పరిచయం చేసుకుంటారు. ఎందుకంటే రెండోసారి ముఖం తిప్పుకోకుండా వెళ్ళిపోతామని. రెండోసారి ఏం చేస్తాం? ముఖం తిప్పుకోకుండా వెళ్లకుండా వాళ్ళని పలకరించే ప్రయత్నం చేస్తాం. ఈ పలకరింపులు అవి ఉంటాయి. కాబట్టి ఈ పరిచయం చేస్తున్నప్పుడు చాలామంది అంటారు, ఇదంతా కూడా మన పుట్ర అంటారు. ఇదంతా కూడా ఎవరి పుట్ట? మన పుట్ట. పుట్ట అంటే చీమల పుట్ట కాదు ఇక్కడ, అంటే మన బంధువులు అని అక్కడ అర్థం. ఏంటంటే ఇదంతా కూడా మన బంధువులు, మన స్నేహితులు, లేకపోతే వీళ్ళందరూ కూడా మన వాళ్ళే. అర్థమవుతుందండి? ఎక్కడో ఫంక్షన్లకి కార్యక్రమాలకి మనం కలుస్తున్నాం కాబట్టి వాళ్ళందరూ నీకు బంధువులు అవుతారని చెప్పి పరిచయం చేసే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ మత్తయ్య గారు కూడా మొదటి అధ్యాయంలో యేసుక్రీస్తు మరియకు పుట్టాడని ఒక మాటలో రాయొచ్చు, కానీ అలా రాయకుండా నలభై రెండు తరాల డేటా ఇచ్చాడు. దేవుని నామన స్తోత్రము కలుగును. ఈ నలభై రెండు తరాల డేటా యేసుక్రీస్తు వారి కోసం ఎందుకు ఇవ్వబడిందని ఆలోచన చేస్తున్నప్పుడు, యూదులకి ప్రతిదీ కూడా నమ్మాలంటే సాక్ష్యాధారాలు కావాలి. ఏం కావాలండి? సాక్ష్యాధారాలు కావాలి. సాక్ష్యాధారాలు లేకుండా వాళ్ళు దేన్ని నమ్మరు. పైగా గమనించాలి, యేసుప్రభు వారు ఒకసారి మాట్లాడుతున్నప్పుడు అబ్రహామును నేను ఎరుగుదును అంటాడు యేసుప్రభు. అబ్రహామును నేను ఎరుగుదునని యేసుప్రభు అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి యూదులు, శాస్త్రులు, పరిసయ్యులు అంటారు, అబ్రహాము ఏ కాలం వాడు, నువ్వే కాలం వాడు, అబ్రహాము నీకు ఎలా తెలుస్తుందని చెప్పి ఆయన ప్రశ్నించినప్పుడు ఒక మాట అంటారు ఆయన, నేను అబ్రహాము కంటే ముందున్నవాడును. దేవుని నామన స్తోత్రం కలు. అంటే అర్థమేంటో తెలుసా? అబ్రహామును పంపింది నేనే భూమి మీదకి. రెండోది మీకు గమనించాలి, సొలొమోను నీకు తెలుసా? నీకు నిండా యాభై ఏళ్ళు లేవు, సొలొమోను ఎప్పుడోడు, పాత నిబంధన కాలం వాడు, సొలొమోను నీకు తెలుసు అంటున్నావు ఏంటని చెప్పి యేసుప్రభును ప్రశ్నించినప్పుడు యేసుక్రీస్తు వారు అన్న మాట ఏంటంటే, సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. దేవుని నామన స్తోత్రం కలు. అంటే సొలొమోను పంపింది కూడా ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నలభై రెండు తరాలు కనబడతాయి యేసుక్రీస్తు వారి భూమి మీదకి రావడానికి. ఈ నలభై రెండు తరాల గురించి మీరు ఆలోచన చేస్తున్నప్పుడు బాగా విందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం కనుక మీకు అర్థమైతే ఆది కాండం నుంచి మలాకీ గ్రంథం వరకు ఉన్న ముప్పై తొమ్మిది పుస్తకాల్లో ఉన్నటువంటి విషయం మీకు చాలా సులభంగా అర్థమవుతుంది. ఎప్పుడైనా సరే మీకు సమయం ఉన్నప్పుడు ఈ మత్తయి సువార్తలో ఉన్నటువంటి మాటల్ని చదివే ప్రయత్నం చేయండి. జాగ్రత్తగా గమనిస్తే గనక అబ్రహాము దగ్గర నుంచి వినండి, అబ్రహాము దగ్గర నుంచి దావీదు వరకు పద్నాలుగు తరాలు. ఎన్ని తరాలండి? అబ్రహాము దగ్గర నుంచి దావీదు వరకు పద్నాలుగు తరాలు. దావీదు దగ్గర నుంచి ఈ యూదయ ప్రజలు బబులోనికి వెళ్ళిపోయారు కదా, దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో, వాళ్ళు అక్కడ వరకు కూడా ఎన్ని తరాలు అంటే పద్నాలుగు తరాలు. అంటే అబ్రహాము నుండి దావీదుకు పద్నాలుగు, దావీదు నుండి యూదయ ప్రజలు బబులోనికి వెళ్ళిపోయే వరకు కూడా పద్నాలుగు తరాలు. అలాగే బబులోను నుండి యేసుక్రీస్తు వరకు ఎన్ని తరాలు అంటే పద్నాలుగు తరాలు. మూడు పద్నాలుగులు ప్లస్ కలిపితే ఏమవుతుందంటే ఏమవుతుందండి? నలభై రెండు తరాలు. దేవుని నామన స్తోత్రం కలు. ఈ మూడు పద్నాలుగు కలిపితే నలభై రెండు తరాలు వస్తున్నాయి. ఈ నలభై రెండు తరాల్లో గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. ఎందుకంటే చాలామంది ఒకవేళ కనుక దేవుడు కనుక మనల్ని నువ్వెక్కడ పుడతావురా అని చెప్పి మనల్ని చూజ్ చేసుకోమంటే కనుక సహజంగా మనం అందరం ఏమంటాం తెలుసా? అమెరికా చాలా గొప్ప దేశం కనుక అమెరికాలో పుడతా అంటా నేనైతే.
అర్థమవుతుందండి? ఎవరికి జన్మించాలని నువ్వు కోరుకుంటున్నావంటే ఓ రాజుగారి ఇంట్లో పుట్టాలనుకుంటాను. ఎందుకంటే ఈ బాధలో బందీలు ఏమి ఉండవు అక్కడ, సుఖాలు సౌఖ్యాలు అనుభవించడమే. సహజంగా మనకి కోరుకునేమని దేవుడు కనుక అవకాశం ఇస్తే అందరం కూడా ఆ రీతిలో కోరుకునే ప్రయత్నం చేస్తాం. కానీ దేవుడు పుట్టింది ఒక పేద ఇంట్లో. దేవుని నామమున స్తోత్రం కలు. ఆయన అన్ని శక్తులు కలిగి ఉన్నాడు, అన్నిటినీ కూడా కంట్రోల్ చేయగలిగినటువంటి ఆ దేవుడు ఒక పేదింట్లో పుట్టాడు. సహజంగా మీరు చాలామంది మన మధ్యలో దుబాయ్ ఆ ప్రాంతంలో వెళ్ళి వచ్చిన వారు ఉన్నారు. అక్కడ మీరు ఎయిర్పోర్ట్లో కానీ అక్కడ గవర్నమెంట్ ఆఫీసుల్లో కానీ మీరు చూస్తే దుబాయ్ని పరిపాలన చేస్తున్నటువంటి రాజుల ఫోటోలు ఉంటాయి. అంటే మొన్న ఒక రాజు చనిపోయాడు రీసెంట్గా, ఆ రాజు తర్వాత మరొక రాజు, అంతకు ముందు ఉన్నటువంటి రాజులు ఫోటోలు చిత్రపటాలు అక్కడక్కడ మీకు షాపింగ్ మాల్స్లోను లేకపోతే ఎయిర్పోర్ట్లోను కనబడుతూ ఉంటాయి. అలాగే మన పక్కనే నేపాల్ ఉంది. అక్కడ నేపాల్లో గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా అంతకు సమాంతరంగా రాచరిక వ్యవస్థ ఉంటుంది. అంటే రాజులు పరిపాలన చేస్తారు, వాళ్ళ ఫోటోలు చిత్రపటాలన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. అయితే ఈ నలభై రెండు తరాలు మీరు ఆలోచన చేస్తున్నప్పుడు ఈ నలభై రెండు తరాల్లో రాజులు ఉన్నారు, పేదలు ఉన్నారు, గొప్ప గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎందుకు పనికిరానటువంటి స్థితిలో ఉన్నటువంటి స్త్రీలు ఉన్నారు. చాలా జాగ్రత్తగా నా ఒక వాక్య సందేశం ఏంటంటే తృణీకరించబడినటువంటి నలుగురు స్త్రీలు ఉన్నారు. తృణీకరించబడినటువంటి స్త్రీలు, వీళ్ళ పేర్లు చెప్తేనే తిట్టుకుంటాం అందరం కూడా. వీళ్ళ పేర్లు గురించి వాళ్ళ పేర్లు గురించి కనుక ఎక్కడైనా ప్రస్తావించామనుకోండి ఎవరు కూడా పేరు పలకడానికి ఇష్టపడరు. కానీ అటువంటి నలుగురు స్త్రీల గురించి మత్తయి గారు రాశారు. దేవుని నామమున స్తోత్రము కలుగునుగా. గమనించాలి, మత్తయి గారు ఈ యొక్క పత్రికను ఎవరికి రాశారండి? యూదులకు రాశారు. యూదులకి స్త్రీలను లెక్క చేసే తత్వం వాళ్ళకి లేదు. ఎందుకు లేదంటే యూదులు ఎప్పుడు కూడా స్త్రీలను కానీ చిన్ని పిల్లలు కానీ వాళ్ళు పరిగణలోకి తీసుకోరు. ఉదాహరణకి యేసుప్రభు ఒక అద్భుతం చేశారు. ఐదు రొట్టెలు రెండు చేపలతోటి అక్కడ ఉన్నటువంటి వేల మందికి ఆహారం పెట్టారు. వేల మందికి ఆహారం పెడితే అక్కడ ఉన్నటువంటి పురుషుల సంఖ్య ఎంత అని రాయబడి ఉంది? ఐదు వేల మంది. స్త్రీలు చాలా మంది ఉంటారు, కానీ అక్కడ సంఖ్య రాయబడలా. అంటే వాళ్ళు స్త్రీలను కన్సిడర్ చేయరనమాట. అంటే స్త్రీల యొక్క ఉనికిని వాళ్ళ గ్రంథాల్లో రాయడానికి ఇష్టపడరు. అలాగే ఇశ్రాయేలు యొక్క సైన్యం అరణ్య మార్గం గుండా ప్రయాణం చేస్తుంది. ప్రయాణం చేస్తున్నప్పుడు పురుషుల సంఖ్య ఎంత అంటే ఆరు లక్షల కాల్బలం అని రాయబడి ఉంది. అంటే స్త్రీలు చాలామంది ఉన్నారు, అయితే వాళ్ళ యొక్క ప్రస్తావన అక్కడ కనబట్టలేదు. కానీ మత్తయి గారు ఫస్ట్ టైం అనమాట యూదులు వ్యతిరేకించినప్పటికీ కూడా దాంట్లో నలుగురు స్త్రీలు పెట్టాడు. దేవుని నామమున స్తోత్రం కలుగునుగా. స్త్రీలను పెట్టడమే ఎక్కువ అనుకుంటే ఆ లిస్టులో, పైగా ఆ నలుగురు కూడా తృణీకరించబడినారు. ఆ నలుగురు కూడా గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కాదండి. ఆ నలుగురు పేర్లు కూడా చెప్పే ప్రయత్నం చేస్తారు. చాలా జాగ్రత్తగా విందాం. అందుట్లో మొట్టమొదట ఆమె తామారు. ఏం పేరండి ఆమె పేరు? తామారు. రెండో ఆమె పేరేంటంటే రాహాబు. రెండో ఆమె పేరేంటండి? రాహాబు. మూడో ఆమె పేరేంటంటే రూతు. మూడో ఆమె పేరేంటండి? రూతు. నాలుగో ఆమె పేరేంటంటే బెత్సెబా. ఈ నలుగురు స్త్రీలు కూడా మంచోళ్ళేమి కాదు. అయితే దేవుడు ఈ నలభై రెండు తరాల్లో వాళ్ళకి ప్రాధాన్యతనిచ్చాడు. దేవుని నామమున స్తోత్రము కలు. ఎంత అద్భుతమైనటువంటి సన్నివేశం మనకు కనబడుతుందో చూడండి. చాలా జాగ్రత్తగా ఈ యొక్క లక్షణాలు బట్టి ఆలోచన చేస్తే ఎన్నిక లేని వారిని దేవుడు ఎన్నుకున్నాడు. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండానట్లు ఈ లోకంలో ఉన్నటువంటి బలవంతులు సిగ్గుపరచడానికి దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడంటే బలహీనులను ఎన్నుకున్నాడు. ఎన్నిక లేని వారిని ఎన్నుకొని అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు తన కార్యాల ద్వారా చేసినట్లుగా మనం చూడొచ్చు. మొట్టమొదటిగా తామారు గురించి మనం విందాం. తామారు గురించి ప్రస్తావన మనకు కనబడుతుంది. తామారుకు పెండ్లైంది. పెండ్లైన తర్వాత భర్త చనిపోయాడు. అక్కడ ఉన్నటువంటి చట్టం, మోషే చట్టం ప్రకారం ఏంటంటే భర్త చనిపోతే భర్త తమ్ముడితో ఆమెకు వివాహం అవుతుంది. భర్త తమ్ముడితో వివాహం అయిన తర్వాత వాళ్ళకి పిల్లలు కనుక పుడితే ఈ పిల్లలు వీళ్ళకి చెందిన వాళ్ళు కాదు. ఎవరికి చెందిన వాళ్ళు అంటే చనిపోయినటువంటి అన్న వారసులుగా పిలువబడతారు వీళ్ళు. అయితే తమ్ముడు చనిపోయాడు, భర్త చనిపోయాడు, తామారు ఒంటరిగా ఉందండి ఆ స్త్రీ. ఈ తామారు ఒంటరిగా ఉన్నటువంటి స్త్రీ ఏం చేసిందంటే ఆ కుటుంబంలో బిడ్డల్లో పుట్టించాలని చెప్పి తన మామయ్య అయినటువంటి యూదాతో ఆమె పాపం చేసింది. తామారు యూదాతో పాపం చేయటం వల్ల వాస్తవానికి తామారుకి యూదా ఏమవుతాడంటే మామగారు అవుతాడు. మామగారితో పాపం చేయటం వల్ల తామారు గురించి చాలా భయంకరమైనటువంటి మనకి లక్షణాలు కానీ, లేదా తామారు గురించి అనేక సందర్భాల్లో ఆమె గురించి చెప్పడానికి కానీ, లేకపోతే ప్రస్తావించడానికి కానీ మనకి ఎక్కడ కూడా ఇష్టపడం. అయితే తామారు పేరు బైబిల్ గ్రంథంలో రాశాడు దేవుడు. దేవుని నామమున స్తోత్రము కలుగు. మనకి చెడ్డోళ్ళేమో కానీ, అదవుతుందండి, మనకి పాపం చేసిన వాళ్ళుగా కనపడతారేమో కానీ దేవునికి మాత్రం వాళ్ళు కావాలి. దేవుని నామమున స్తోత్రం కలుగును. ఎందుకంటే వైద్యుడు ఎవరి కోసం వచ్చాడు? రోగుల కోసమే వచ్చాడు. కాబట్టి తామారు చెడ్డదైనప్పటికీ కూడా తామారు యొక్క పేరును దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించాడు. అదే చదువుతున్నాం చూడండి, మూడో వచనం. యూదా అంటే మామ, తామారు అంటే కోడలు. పెరేసును జెరహును కనెను, పెరేసు ఎస్రోమును కనెను. దేవుని నామమున స్తోత్రం కలుగును. మొట్టమొదటగా ఎన్నిక లేనటువంటి స్త్రీ, గుర్తింపు లేనటువంటి స్త్రీ, అందరి చేత చేత్కరించబడినటువంటి స్త్రీ, ఆమె పేరు తామారు. ఆమె పేరు దేవుడు బైబిల్లో రాయించాడు. దేవుని నామమున స్తోత్రం కలుగు. మనం ఏదైనా ఎక్కడైనా మాట్లాడాల్సి వస్తే వాళ్ళ పేరు కూడా ప్రస్తావించడానికి ఇష్టపడం, వాళ్ళ గురించి మాట్లాడడానికి కూడా ఇష్టపడం. కానీ దేవుడు చూడండి బైబిల్లో వాళ్ళకి స్థానం ఇచ్చాడు. దేవుని నామమున స్తోత్రము కలుగునుగా. ఇక రెండవది మీరు చూడొచ్చు. రెండవ ఆమె ఎవరంటే రాహాబు. రెండవ ఆమె ఎవరండి? రాహాబు. రాహాబు గురించి మనం చాలా సందర్భాల్లో విన్నాం. ఇశ్రాయేలీలకి దేవుడు యెరికో పట్టణాన్ని ఇస్తానని చెప్పాడు. యెరికో పట్టణాన్ని ఇస్తాన్నప్పుడు ఇశ్రాయేలీల్ని నాయకుడిగా ఎవరున్నారంటే యెహోషువ గారు ఉన్నారు. చూద్దాం మాటలన్నీ కూడా. యెహోషువ గ్రంథము రెండో అధ్యాయం మనం చూద్దాం. యెహోషువ గ్రంథము రెండో అధ్యాయం మీరు చూసినప్పుడు చక్కటి మాటలు కనబడుతుంది అక్కడ. యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము అందరూ కూడా తెరిచి బైబిల్ని తెరచి చూడాల్సిందిగా విజ్ఞాపన చేస్తున్నా. పదిహేను నిమిషాల్లో నా యొక్క వర్తమానాన్ని ముగిస్తాను. యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము, యెహోషువ గ్రంథము రెండో అధ్యాయం మొదటి వచనం. నూను కుమారుడైన యెహోషువ వేగులు వారైన ఇద్దరు మనుషులను పిలుపునంపించి, మీరు పోయి ఆ దేశంలో ముఖ్యముగా యెరికోను చూడడండి వారితో చెప్పి షిత్తీము నొద్ద నుండి వారిని రహస్యముగా పంపెను. వారు వెళ్ళి రాహాబను ఒక వేశ్య ఇంట చేరి అక్కడ దిగగా. దేవుని నామమున స్తోత్రము కలుగు. తామారు గురించి మనం విన్నాం. రెండవ ఆమె ఎవరంటే, ఎవరంటే రెండో ఆమె రాహాబు. అందరూ చెప్పండి, వెనకాల ఉన్న వాళ్ళు రెండో ఆమె పేరేంటండి? రాహాబు. రాహాబు గురించి అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే వేశ్య. యెరికో పట్టణం మీద పెద్ద ప్రహరీ గోడ ఉంది. ఆ ప్రహరీ గోడ మీద ఇల్లు కట్టుకుని ఉంది. ఆ ఇల్లు కట్టుకున్న దారంట వచ్చే వెళ్ళే వాళ్ళతో పాపం చేసే స్త్రీ. ఆమెకు ఆ ఊర్లో మంచి పేరు లేదు. అయితే మీరు గమనించాలి, యెహోషువ ఇద్దరు వేగుల వారిని పంపించాడు. ఎందుకు పంపించాడంటే యెరికోను దేవుడు ఇవ్వబోతున్నాడు వాళ్ళకు గనుక, యెరికో పట్టణం ఎలాగుందో, అక్కడ రాజు ఎలాగున్నాడో, ఎక్కడి నుంచి మనం వెళ్ళి దాడి చేయొచ్చో, ఈ పరిస్థితులన్నీ కూడా మీరు వెళ్ళి చూచిరండి అని చెప్పి ఇద్దరు వేగుల వారిని పంపితే గమనించాలి, ఆ ఇద్దరు వేగుల వారు కూడా వెళ్ళి ఎక్కడ తల దాచుకున్నారంటే ఆ వేశ్య ఇంట్లో తల దాచుకున్నారు. ఎందుకు తల దాచుకున్నారో తెలుసా? ఆ రాజుకు తెలిసిపోయింది పక్క రాజ్యం నుంచి ఇద్దరు వేగుల వారు మన దేశానికి వచ్చారని. ఆ రాజుకు తెలిసిపోయింది కనుక ఆ రాజు ఏం చేస్తాడంటే వీళ్ళని చంపేస్తారన్న ఉద్దేశంతో ఆ రాహాబు వాళ్ళని దాచిపెట్టిందండి. దేవుని నామన స్తోత్రం కలుగును. ఎవరికీ చెప్పలేదు. వచ్చారు, అడిగారు వాళ్ళు, మన దేశంలోకి ఇద్దరు చొరబాటుదారులు వచ్చారు, ఇద్దరు వేగుల వారు వచ్చారు, మీ ఇంట్లో గిన ఉన్నారంటే రావటం మాట వాస్తవమే కానండి, వాళ్ళు వచ్చిన దారినే వెళ్ళిపోయారు. నేను చూసా, వాళ్ళు వచ్చిన దారినే వెళ్ళిపోయారని చెప్పింది. కానీ వాస్తవానికి ఇద్దరిని కూడా ఎక్కడ దాసిందంటే అటక మీద జనప కట్టల పక్కన దాసిందండి. వాళ్ళు ఆ యొక్క ఇంట్లో అటక ఉంది, ఆ అటక మీద ఎక్కడ దాసిందంటే జనప కట్టలు ఉంటే పక్కన దాసేసింది. లోపలే ఉన్నారు వీళ్ళు, చెప్పలేదు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ గురించి గమనించాలి. వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఇద్దరిని పిలిచి ఆ ఇద్దరితో మాట్లాడుతుందండి దేవుడి గురించి. ఈమెమి క్రైస్తవురాలు కాదు, కానీ చక్కటి సాక్ష్యం చెప్తా చూడండి. అదే రెండో అధ్యాయము ఎనిమిదో వచనం దగ్గర నుంచి చూద్దాం. అదే రెండో అధ్యాయము ఎనిమిదో వచనం దగ్గర నుంచి చూద్దాం. అందరూ తీయండి అమ్మా, యెహోషువ గ్రంథము రెండో అధ్యాయము ఎనిమిదో వచనం చూద్దాం. ఆ వేగులు వారు పండు కొనక మునుపు ఆమె వారున్న మిద్దె మీద నెక్కి వారితో ఇట్లనెను. మిద్దెక్కేసింది ఆమె. ఎక్కిన తర్వాత ఆమె ఏమంటుందంటే ఇట్లనెను, యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేనెరుగుదును. దేవుని నామమున స్తోత్రం గల. అంతటితో ఆగల, ఇంకేమంటుందో చూద్దాం. పదవచనం, మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రము నీరును ఎలాగో ఆరిపోజేసును, యొర్దాను తీరమునున్న అమోరీలు ఇద్దరు రాజులైన సిహోనుకును ఓగునకు మీరేమి చేసితురో, అనగా మీరు వారిని ఎలాగూ నిర్మూలము చేసితురో ఆ సంగతి మేము వింటిమి. దేవుని నామమున స్తోత్రము కలుగును గాక. పదకొండవ వచనం, మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే, మీ ఎదుట ఎట్టి మనుషునికైనను ధైర్యమే మాత్రము కూడా చాలదు. దేవుని నామమున స్తోత్రము కలుగు. ఈమె ఎవరండి? వేశ్య. దేవుణ్ణి నమ్ముకున్నటువంటి స్త్రీ కాదండి. ఈమె ఏమంటుందో తెలుసా? ఇదిగో మీ దేవుడు చాలా గొప్పోడు, ఖచ్చితంగా మీరు ఈ దేశం మీద అడుగు పెట్టారంటే ఈ దేశాన్ని దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. మీరు వెళ్తున్నప్పుడు ఎర్ర సముద్రం అడ్డొచ్చింది. ఆ ఎర్ర సముద్రాన్ని మీ దేవుడు ఏం చేశాడంటే రెండు పాయలుగా చేశాడు, ఆరిన నేలగా చేశాడు. ఆరిన నేల మీద మీరు నడిచి వెళ్ళిపోయారు. కాబట్టి మీ దేవుడు సామాన్యుడు కాదు. మీ దేవుడు గురించి మేము వింటున్నప్పుడు మా గుండెలు అలిసిపోతున్నాయి, మా దేశస్తులకు ధైర్యం చెడిపోయిందని చెప్పి ఓ చక్కటి సాక్ష్యం వాళ్ళతో చెప్పినప్పుడు వాళ్ళు అంటారు, అవును నిజమే, మా దేవుడు ఆకాశమందును భూమి అందును దేవుడే కనుక ఆ దేవుని శక్తి ద్వారా మేము ఈ యొక్క దేశాన్ని జయించబోతున్నాం. ఈ దేశాన్ని జయించబోతున్నప్పుడు మా రాజుగారికి నీ గురించి చెప్తాం. ఎందుకు చెప్తామో తెలుసా? నీవు ప్రాణాలకు తెగించి మమ్మల్ని దాచావు. దేవుని నామమున స్తోత్రము కలుగు. నువ్వు ప్రాణాలకు తెగించి మమ్మల్ని దాచావు. అయితే మేము యుద్ధానికి వస్తున్నప్పుడు నువ్వేం చేస్తావంటే గమనించు, ఆ కిటికీకి ఒక ఎర్రని దారం కట్టమన్నాడు. దేవుని నామమున స్తోత్రం కలు. నీ ఇల్లు అని తెలియాలంటే మాకు కిటికీకి ఒక ఎర్రని దారం కట్టమన్నాడు. ఎర్రని దారం కానీ ఎర్రని వస్తువు కానీ బైబిల్లో మీరు ఎక్కడ కనబడినా ఆ ఎర్రనిది దేనికి సాదృశ్యంగా ఉందంటే ప్రభువైన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉంది. ఇశ్రాయేలీల దేశంలో సంహార దూత తిరుగుతుంది. సంహార దూత కనుక మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో పెద్ద కుమారుని చంపకుండా ఉండాలంటే మీ ఇంటికి మీరు ఏం చేయాలంటే ఒక బలి పశువుగా ఒక గొర్రెను కానీ మేకను కానీ చంపి దాని రక్తాన్ని మీ ద్వారబంధాలకు రాస్తే ఆ రక్తాన్ని చూసి లోపలికి రావాల్సినటువంటి సంహార దూత ఆ ఇంటిని తాకుండా వేరే చోటుకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎర్రని దారం దేనికి సాదృశ్యంగా ఉందంటే దేవుని యొక్క రక్తానికి సాదృశ్యంగా ఉంది. దేవుని నామమున స్తోత్రము కలుగును. ఆమె అలాగే ఆ ఎర్రని దారం కిటికీ గుండా కట్టింది. యెహోషువ ఇశ్రాయేలుని తీసుకుని వచ్చాడు యెరికో మీదకి యుద్ధానికి వచ్చాడు. ఎర్రని దారం కనపడింది. యెహోషువ చెప్పిన మాట ఏంటో తెలుసా? ఆమె మన ఇద్దరు వేగుల వారిని కాపాడింది కనుక ముందు ఆ ఇంట్లో వాళ్ళందరినీ కూడా రక్షించిన తర్వాత ఆ దేశం మీదకి యుద్ధానికి వెళ్దాం. దేవుని నామమున స్తోత్రము కలుగును. ఇదంతా ఎలాగొచ్చిందంటే వేశ్య అయినప్పటికీ కూడా, ఆమె చెడ్డ స్త్రీ అయినప్పటికీ కూడా గమనించాలి, ఆమె హృదయంలో ఎవరున్నారంటే దేవుడు ఉన్నాడు. మనం పై రూపాన్ని చూస్తాం, అర్థమవుతుందండి. హృదయాన్ని చూసేది ఎవరంటే దేవాతి దేవుడు. ఎందుకంటే యేసుక్రీస్తు యొక్క మనసు ఎంత గొప్పదో చూడండి. ఎందుకంటే ఈమె వేశ్య అయినప్పటికీ ఈమె మంచిది కాదు, కానీ సమాజం చేత చేత్కరించుకుంది. సమాజం ఈమె వెలివేసింది. ఎవరో ఈమె పేరు చెప్తే మంచిగా మాట్లాడేవారు లేరు. అయితే దేవుడు తన గ్రంథమందు వంశావళిలో ఆమెను ఉంచాడు. దేవుని నామమున స్తోత్రము కలుగును. యేసుక్రీస్తుని కనుక మనం అడిగితే, అయ్యా రాహాబు వేశ్య, రాహాబు మంచిది కాదు, రాహాబు చెడ్డ స్త్రీ, రాహాబు కనుక మీకు ఏమవుతుందని చెప్పి యేసుక్రీస్తుని అడిగితే నాకు నాన్నమ్మ అవుతుంది అంటాడు. దేవుని నామమున స్తోత్రం కలుగును. అసలు ఏంటండి అసలు దేవుని ప్రేమ? దేవుని ప్రేమ ఎంత గొప్పదో ఆలోచన చేయండి. కొత్త నిబంధన గ్రంథంలో పాపం చేస్తున్నటువంటి స్త్రీ పట్టబడినప్పుడు యేసుక్రీస్తు ముందుకు తీసుకొచ్చారండి. తీసుకొచ్చి అంటారు, మోషే ధర్మశాస్త్రంలో ఒక మాట ఉంది. ఏంటా మాట? పాపం చేస్తుండగా స్త్రీ పట్టబడితే కనుక ఆ స్త్రీని ఏం చేయాలి? రాళ్ళిచ్చుకొని కొట్టి చంపాలి, కాబట్టి నీకు తెలుసు కదా అని చెప్పి ఆయన ఇరకాటంలో పెట్టడానికి ఆ పెద్దలందరూ వచ్చి కొట్టి చంపేద్దామని చెప్పి వచ్చారండి. అయితే గమనించాలి, యేసుప్రభు ఏమంటాడు తెలుసా? నేల మీద వంగి ఏదో రాస్తాడు. దేవుని నామమున స్తోత్రం కలుగును. ఎవడో పెద్దరాడు అట్టుకుండొచ్చు, చంపేద్దామని చెప్పి ఇంకా కొట్టేద్దామని చెప్పి ఆడి పేరే రాశాడు అక్కడ. ఆడు ఏమేం చేశాడో మొత్తం లిస్ట్ వచ్చింది అక్కడ. జనం అందరూ ఉన్నారు, రాడు పాడేసి వెళ్ళిపోయాడు. ఇంకొకడు ఉన్నాడు, రెండు నేను చంపేస్తాను అన్నాడు. ఆ రెండోడి పేరు కూడా రాశాడు అక్కడ. మొత్తం రెండోడి పేరు రాసి మొత్తం లిస్ట్ రాస్తున్నాడు. ఆయన నేలను వంగి ఏదో రాయిచుండెను, ఎవడో లేడండి. అంటే అప్పుడు ఒక మాట అంటాడు, మీలో పాపము లేనివాడు ఆమెను రాడు మీద వేయండి. దేవుని నామమున స్తోత్రం కలుగును. మీలో పాపం లేనివాడు మొదట ఆమె మీద రాయండి అని చెప్తే అందరూ వెళ్ళిపోయారు. అంటే అక్కడ అర్థం ఏంటి? అందరూ పాపం చేసిన వాళ్ళే, ఒక్కడు కూడా లేడు. ముప్పై మూడు సంవత్సరాల యవ్వనంలో ఉన్న యేసుక్రీస్తు ఉన్నాడు అక్కడ. ఒక వేశ్య అక్కడ నిలబడింది. ఆ వేశ్యను చూసి యేసుప్రభు అన్న మాట ఏంటో తెలుసా? అమ్మ అంటాడు. దేవుని నామమున స్తోత్రం కలుగును. వేశ్యలో కూడా అమ్మను చూసే గొప్పతనం ఎవరిలో ఉందంటే దేవునిలో ఉంది. ఎందుకంటే ఆయన అనొచ్చు, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కనుక నువ్వు చేసిన పని ఏం బాగాలేదు, అలా చేసావు ఇలా చేసావు అని చాలా ప్రశ్నలు ఆయన వేయొచ్చు. కానీ ఒక్క మాట కూడా వేశ్యతో మాట్లాడదు. అమ్మ ఇక ముందు నువ్వు జాగ్రత్తగా ఉండు. దేవుని నామమున స్తోత్రం కలుగు. ఎంత చక్కగా పిలుస్తాడంటే ఆ మాట లూకా సువార్తలో చదువుతున్నప్పుడు ఆ ఒళ్ళు గగుర్పాటుకు గురవుతుందండి అన్నమాట. ఎందుకంటే ఆయన అనొచ్చు, పరిశుద్ధుడు కనుక అందరూ అనడానికి అవకాశం లేదు, ఈయన అనడానికి అవకాశం ఉంది. అనడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ ముప్పై మూడు సంవత్సరాల యేసుక్రీస్తు వారు అన్న మాట ఏంటో తెలుసా? అమ్మ, నీ పాపములు క్షమించబడినవి. దేవుని నామమున స్తోత్రం కలుగు. రాహాబు చెడ్డదే, కానీ రాహాబు యేసుక్రీస్తు వంశావళిలో ఉంది. ఇక మూడవ స్త్రీ ఆమె ఎవరంటే రూతు. చదువుదాం ఆ ఐదవ వచనంలో, ఐదవ వచనంలో ఉంటుందా? ఐదవ వచనం, నయస్సోను సల్మోనును కనెను, సల్మోను రాహాబునందు బోయాజును కనెను, బోయాజు రూతునందు ఒబేదును కనెను. దేవుని నామమున స్తోత్రం కలుగు. ఇప్పుడు రూతు, రూతు గ్రంథం కరువుతో ప్రారంభమవుతుంది, కళ్యాణంతో అంతమవుతుంది. మొదటి అధ్యాయం అంతా కూడా బాధే. వీళ్ళ ఆకలి, అన్నం లేదు, కరువు వచ్చిందని చెప్పి మోయాబు దేశం వెళ్ళిపోతారు. రూతు ఎవరో మోయాబీరాలు. మోయాబీలు అమ్మోనీలు ఎలా వచ్చారు? ఈ ఇద్దరు కూతుళ్ళు తండ్రితో పాపం చేయటం వల్ల రెండు భయంకరమైన జనాంగాలు వచ్చినాయి. కాబట్టి గమనించాలి, దేవుడు బైబిల్లో ప్రతిదీ కూడా రాయించాడు, మంచిదైనా చెడ్డదైనా రాయించాడు. కాబట్టి ఈ మంచోళ్ళు చేసిన మంచిదే రాయించి చెడ్డోళ్ళు చేసిన చెడ్డనే దేవుడు మరుగు చేయలే, ఎందుకంటే రాశాడు. చాలామంది అంటున్నటువంటి మాట ఏంటంటే దేవుడే చేశారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈ తప్పులు అవన్నీ కూడా దేవుడు చేయలేదండి, మనుషులు చేశారు. మీ గ్రంథాల్లో దేవుళ్ళే చేశారు డైరెక్ట్ తప్పులు. దేవుడు నా మన స్తోత్రం కలు. నా మాట మీకు బాగా అర్థమైందండి. మనుషులు చేసినటువంటి తప్పుల్ని దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించాడు. దేవుడు వీటిని ప్రోత్సహించలా, దేవుడు వీటిని శిక్షించాడు ఖచ్చితంగా. కాబట్టి గమనించాలి, మూడవ వ్యక్తి ఎవరంటే రూతు. మూడవ వ్యక్తి ఎవరండి? రూతు. రూతు ఆ యొక్క ప్రాంతం మోయాబు దేశం వెళ్ళిన తర్వాత నయోమికి ఇద్దరు కొడుకులు, కొడుకులకు పెళ్లి చేస్తుంది. ఇద్దరు కొడుకులు చచ్చిపోతారు, నయోమి భర్త కూడా చచ్చిపోతారు. ఇక ముగ్గురు స్త్రీలే మిగులుతారు. ఈ ముగ్గురు స్త్రీలు మిగిలినప్పుడు గమనించాలి, నయోమి ఒక మాట అంటది, అమ్మా నేను మరలా బిడ్డలను కని వాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత మీకు పెళ్లి చేయడానికి అవకాశం లేదు నా దగ్గర, నేను వృద్ధాప్యంలో ఉన్నాను, కాబట్టి మీరు మీ పుట్టింటికి వెళ్ళిపోయి మీరు పెళ్ళిళ్ళు చేసుకోండి, మీకు ఆప్షన్ ఉంది, కాబట్టి మీరు వృద్ధ మీరు యవనంలో ఉన్నారు కనుక మీరు వెళ్ళిపోండి అంటే పెద్దామె ఓర్పా, పెద్దామె కౌగులించుకుని ముద్దు పెట్టేసి ఆమె ఏం చేసిందంటే వెళ్ళిపోయింది. ఇక రెండో ఆమె ఎవరంటే రూతు. రూతు చెప్పిన డైలాగ్ బైబిల్ ముప్పై తొమ్మిది పుస్తకాల్లో, పాత నిబంధన ముప్పై తొమ్మిది పుస్తకాల్లో బహుశా ఏ కోడలు కూడా అత్తగారితో ఈ మాట చెప్పి ఉండదేమో ఖచ్చితంగా. ఏమంటదండి? అత్త నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, చచ్చిపోయినప్పుడు నీ చా నీ యొక్క పెట్టి పక్కనే నాకు కూడా గొయ్యి తీయమను. దేవుని నామమున స్తోత్రం కలు. నువ్వు ఎక్కడైతే చస్తావో నేను కూడా అక్కడే చచ్చిపోతా, అంటే అక్కడే ఉంటా, నీతో ఉంటా అని చెప్పి రూతు నయోమి కూడా వచ్చింది. దేవుని నామమున స్తోత్రం కలు. నయోమి కూడా వచ్చిన తర్వాత ఆ యొక్క పరగెరుకోవటం, ఆ పొలంలో పనిచేయటం, ఇదంతా చూసినటువంటి బోయాజు, ఏం పేరు అతని పేరు? బోయాజు. బోయాజు అంటాడు రూతుని పిలిచి, అమ్మ నువ్వు నాకు బంధువు అవుతావు, అయితే నీ పెనిమిటి చచ్చిపోయిన తర్వాత నువ్వు మీ అత్తగారికి చేసినదంతయు కూడా నేను చూశాను. దేవుని నామమున స్తోత్రం కలు. అత్తగారికి చేసిందంతా చూసిందంటే గమనించాలి, దేవుడు కూడా చూస్తున్నాడు. అత్తగారికి చచ్చిపోయిన అన్నం పెడుతున్నాము, వేడి వేడి అన్నం పెడుతున్నాము, శీతాకాలం వచ్చింది, నీళ్ళు కాయవే అంటే గ్యాస్ అయిపోయింది అంటున్నాము, పుల్లలు లేవు అంటున్నాము. ఇవన్నీ కూడా ఎవరు చూస్తారో దేవుడు చూస్తారు. సహజంగా పెళ్ళిళ్ళలో ఈ ప్రకటన చేయిస్తారండి, నా జీవితకాలం అంతయు కష్టమందు బాధందు నేను నిన్ను విడిచిపెట్టను, నీతోటే ఉంటా అని చెప్పి భార్య భర్తలకి ఏం చేయిస్తారో ఏం చే ప్రమాణాలు చేయిస్తారు. ఈ ప్రమాణాలు అయిపోయిన తర్వాత అత్తగారిని కోడల్ని కూడా పైకి తీసుకెళ్ళి ప్రమాణాలు చేయిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మామయ్య గారు కొడుకు పనుల నిమిత్తం బయటకు వెళ్ళిపోతారు. ఎక్కువగా ఇంట్లో ఉండేది ఎవరండి?
అత్తగారు కోళ్ళ. వీళ్ళిద్దరికీ సెట్ అయింది అనుకోండి, వీళ్ళిద్దరు బాగుంటారు. వీళ్ళిద్దరికీ సెట్ అవ్వలేదు అనుకోండి, ఇంకా వాళ్ళు ఎక్కడ బస్ స్టాండ్లో పడుకుంటారో, ఎక్కడికక్కడ తిరిగి వస్తారో మనకు తెలియదు అనమాట. అర్థమవుతుందండి? కాబట్టి గమనించాలి. అత్తగారిని కూడా స్టేజ్ మీదకి పిలిచి, అర్థమవుతుందండి, అమ్మ నయోమి చెప్పిన డైలాగ్ నువ్వు చెప్పమ్మా. అలాగే కోడలైనటువంటి ఆమెను ఎక్కడ ఎవరైతే ఉన్నారో ఆమెను పిలిచి రూతులా మాట్లాడాలి. నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వు ఎక్కడ ఉంటావు నేను కూడా అక్కడే ఉంటాను, నువ్వు ఎక్కడైతే కప్పెడతారో నన్ను కూడా అక్కడే కప్పెట్టేయండి అని చెప్పి అన్నావు అనుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. దేవుని నామ స్తోత్రం. చాలా గొడవలు ఉండవండి ఇంట్లో, ఎందుకంటే ప్రమాణం చేసావమ్మో అంటారు కదా మళ్ళీ ఖచ్చితంగా. కాబట్టి బోయాజు రూతును చూసి ఏమన్నాడంటే, ఇదిగో నీ పెనిమిటి చనిపోయిన తర్వాత నీ యొక్క అత్తగారికి చేసింది అంతా కూడా నేను చూశాను, కాబట్టి నేను నిన్ను పెళ్లి చేసుకుంటా. దేవుని నామన స్తోత్రం కలు. గమనించండి, ఒక్కసారి చరిత్ర చెప్తాను చూడండి. రాహాబును ఇశ్రాయేలు కాపాడారు కదా, ఒకసారి వెనక్కి వెళ్దాం. రాహాబును ఇశ్రాయేలు కాపాడారు కదా. ఇశ్రాయేల్లో ఒక యవనస్తుడైనటువంటి వ్యక్తి సల్మా రాహాబును పెళ్లి చేసుకున్నాడు. రాహాబు సల్మా పెళ్ళైన తర్వాత వీళ్ళిద్దరికీ పుట్టినోడే బోయాజు. దేవుని నామన స్తోత్రం కలుగు గారు. అంటే బోయాజు యొక్క తల్లి ఎవరో వేశ్య అయినటువంటి రాహాబు. రాహాబుకు సల్మాకు పుట్టినోడు బోయాజు అయితే, బోయాజు ఇప్పుడు ఎవరిని చేసుకున్నాడు? రూతుని చేసుకున్నాడు. బోయాజుకి రూతుకి ఎవరు పుడతాడంటే ఒబేదు పుడతాడు. బోయాజుకి రూతుకి ఎవరు పుడతాడండి? ఒబేదు పుడతాడు. ఇప్పుడు ఒబేదుకి ఎవరు పుడతారంటే యెషయా పుడతాడు. దేవుని నామన స్తోత్రం కలుగు. యెషయాకి ఎవరు పుట్టారంటే దావీదు పుడతాడు. దావీదు కుమారుడైన యేసుక్రీస్తు అని ఉంటుంది. చప్పట్లు కూడా దేవుని నామాన్ని సన్నతి. వీళ్ళందరికీ మూలం ఎవరు? వేశ్య అయినటువంటి రాహాబు. మీకు నచ్చకపోవచ్చేమో, కానీ దేవునికి నచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఆయన తన వంశావళిలో పెట్టాడు. కాబట్టి ఆయన అందరినీ ప్రేమిస్తున్న దేవుడు. దుష్టుల్ని శిక్షించడానికి ఆయన రాలా, దుష్టుల్ని చంపేయడానికి ఆయన రాలా. మనం ఎలాంటోళ్ళమైనా, మన గతం ఎలాంటిదైనా దేవుడు మాత్రం ప్రేమిస్తూనే ఉంటాడు. దేవుని నామన స్తోత్రం. ఆయన కంటే ప్రేమించే మొనగాడి భూమి మీద ఎవడలేడండి. ఆయన అంత ప్రేమమయుడు. ఎందుకంటే ప్రతి వ్యక్తిని కూడా ప్రేమించే గొప్ప దేవుడు అండి. కాబట్టి రూతును ప్రేమించాడు, రూతు ద్వారా దావీదు రావటం జరిగింది. ఇంకా చివరిగా నాలుగవది బెత్సెబా. నాలుగోది ఎవరండి? బెత్సెబా. ఆరో వచనంలో చూద్దాం మాట. ఆరో వచనంలో యెషయా రాజైన దావీదును కనెను, ఉరియా భార్యగా నుండిన ఆమె యందు దావీదు సొలొమోనును కనెను. ఉరియా ఆ సైనికుడు, దావీదు యొక్క సైన్యంలో ఒక సైనికుడు. ఉరియా భార్యను ఎవరు పెళ్లి చేసుకున్నారో? దావీదు పెళ్లి చేసుకున్నాడు. దావీదు పెళ్లి చేసుకోవడానికంటే ముందు చాలా సీన్ జరిగింది, మీ అందరికి కూడా తెలుసు. అలాగే ఉరియాను కూడా దావీదు ఏం చేశాడు? కిరాతకంగా చంపేశాడు. ఆ కిరాతకంగా చంపిన కారణం చేతే దావీదు మహానుభావుడు దేవుని యొక్క మందిరం కట్టడానికి అవకాశం లేకుండా పోయింది. మందిరం కట్టడానికి అవకాశం లేకుండా పోయింది. గమనించాలి. ఇప్పుడు ఈ బెత్సెబా ఉరియా భార్య, ఉరియా భార్యను బలవంతంగా దావీదు పెళ్లి చేసుకుని ఉరియాని చంపితో పాపం చేసినప్పుడు వాళ్ళిద్దరికి ఒక బిడ్డ పుడతాడు. ఫస్ట్ బిడ్డ వాడు చచ్చిపోతాడు. తర్వాత పుట్టింది ఎవరంటే సొలొమోను. దేవుని నామన స్తోత్రం కల సొలొమోను పుడతాడు. సొ సొలొమోను అనే పేరుకి అర్థం ఏంటంటే సమాధానకర్త. సొలొమోను అనే పేరుకి అర్థం ఏంటంటే సమాధానకర్త. ఈ నలుగురు గురించి మనం మాట్లాడుతున్నప్పుడు నలుగురు గురించి కూడా మనం చెప్పుకోవడానికంటూ ఏమీ లేదు. వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళు అయితే కాదు. కానీ యేసుక్రీస్తుని అంగీకరించిన తర్వాత, దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత వాళ్ళ జీవితాలు మార్చబడ్డాయి. అందుచేత దేవుడు ఏం చేశాడంటే ఆ యొక్క నలభై రెండు తరాలలో ఈ తృణీకరించబడినటువంటి నలుగురు స్త్రీల్ని దేవుడు ఎంపిక చేశాడు. దేవుని నామన స్తోత్రం. ఇక చిట్ట చివర ఐదో ఆమె, ఈమె పవిత్రురాలు కన్యక. ఆమె గురించి మనం చూద్దాం చూడండి. మొదటి అధ్యాయము పదహారు వచనం, రమ్య చదివింది కదా, మొదటి అధ్యాయం పదహారు వచనం. యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. ఆమె యందు, ఎవరి యందంట? ఆమె యందు. అంటే పురుషుడి యొక్క ప్రమేయం లేదు ఇక్కడ. మనం ఎలా పుట్టాం? తల్లిదండ్రుల కలయిక వల్ల మనం పుట్టాం. కానీ మరియా గర్భం దాల్చినప్పుడు పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అయింది. ఆయన గమనించాలి, ఇక్కడ పురుషుని యొక్క కలయిక లేదు, పురుషునితో ప్రదానం చేయబడింది. ఆయన ఎవరంటే యోసేపు. యోసేపుతో ప్రదానం చేయబడింది కానీ యోసేపు ఈమెను కలవలేదు. గమనించాలి, పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అయినటువంటి మరియకు యేసుక్రీస్తు పుట్టాడు. దేవుని నామమున స్తోత్రం. ఈ మాట మత్తయి సువార్తలోనూ మార్కు సువార్తలోనూ రాయబడలేదు, ఆది కాండంలో కూడా రాయబడింది. స్త్రీ సంతానం అని రాశాడు ఆది కాండం మూడు పదిహేనులో. స్త్రీ సంతానము. ఈ స్త్రీ ఎవరంటే కన్య అయినటువంటి మరియ. అప్పటి వరకు ఉనికిలో లేదు మరియ. మరి ఏమి గొప్ప కుటుంబంలో లేదు, రాజుల కుటుంబంలో లేదు, ఉన్నతమైనటువంటి కుటుంబంలో లేదు, ఒక పేదరాలు. ఆ పేదరాలు యొక్క గర్భాన్ని దేవుడు వాడుకున్నాడు. దేవుని నామమున స్తోత్రం కలుగు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో స్త్రీలు లేకుండా పరిచర్య లేదండి. బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా స్త్రీలు లేకుండా పరిచర్య లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు వారి పరిచర్య కాలంలో ఆయనకి ఎంతోమంది స్త్రీలు సహకరించారు. మార్తా, మరియా ప్రతిసారి కూడా ఆ యేసుక్రీస్తు వారు ఆ యొక్క గెత్సెమనే తోటకు వెళ్ళే దారిలో ఆ ఇంటిని సందర్శించేవాడు, ఆ ఇంటి వారు ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించేవారు. అలాగే అపోస్తలుడైన పౌలు గారు మీరు చూడండి, పౌలు గారు పరిచర్యలో చాలామంది స్త్రీలు ఉన్నారు. దేవుని నామమున స్తోత్రం గారు. చాలామంది ఏమంటారంటే స్త్రీలు మాట్లాడకూడదు, ప్రకటించకూడదు, లేదా సాక్ష్యం చెప్పకూడదు, ఇలా ఇలా రకరకాలుగా మాట్లాడతారు. కానీ బైబిల్ గ్రంథంలో ఒకవేళ బైబిల్ మీద అవగాహన ఉంటే గనక మత్తయి సువార్త నుండి ప్రకటన గ్రంథం వరకు స్త్రీలు అద్భుతమైన పరిచర్య చేశారు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని సన్నతిందాం. ఎందుకంటే స్త్రీని దేవుడు నిర్మించాడు. నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు కనుక సాటి అయిన సహాయము స్త్రీని దేవుడు కలుగు చేశాడు. ఎందుకంటే పురుషుడు యొక్క జీవితం పరిపూర్ణం కావాలంటే ఖచ్చితంగా అక్కడ ఆ జీవితంలో స్త్రీ ఉండాలి. దేవుని నామమున స్తోత్రము కలుగు. కాబట్టి స్త్రీని భర్తకు సహకారిగా, భర్తకు అన్ని విషయాల్లో ఆమె యొక్క ధర్మాన్ని నిర్వర్తించే విధంగా స్త్రీని దేవుడు నిర్మించాడు. అందుకే గమనించాలి, మత్తయి సువార్తలో ఈ యొక్క నలభై రెండు తరాల్లో నలభై రెండు తరాల్లో నలుగురు చెడ్డవారైనప్పటికీ కూడా ఆ స్త్రీలను దేవుడు ఎన్నుకున్నాడు. దేవుని నామమున స్తోత్రం. వీళ్ళ లోకం దృష్టిలో తృణీకరించబడిన వారేమో కానీ యేసుక్రీస్తు రావడానికి వీళ్ళ గర్భాన్ని దేవుడు వాడుకున్నాడు. దేవుని నామమున స్తోత్రము కలుగును. అబ్రహాములో నుండి దావీదులోకి వచ్చాడు దేవుడు, దావీదులో నుండి యేసుక్రీస్తు వారు పుట్టారు. దేవుని నామమున స్తోత్రం కలుగు. నలభై రెండు తరాలు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, అబ్రహాము నుండి దావీదుకి ఎన్ని తరాలు? పద్నాలుగు. దావీదు నుండి యూదయ ఆ బబులోనికి వెళ్ళే వరకు ఎన్ని తరాలు? పద్నాలుగు. బబులో నుండి యేసుక్రీస్తు వరకు ఎన్ని తరాలు? పద్నాలుగు. మొత్తానికి కలిపి నలభై రెండు తరాలు. యేసుక్రీస్తు యొక్క అడ్రస్ ఏంటంటే ఇదిగో ఇంత లిస్ట్ ఉంది, అర్థమవుతుందండి. కాబట్టి ఆయన పేరు ఊరు లేని దేవుడు కాదు. చాలామందికి పేరు ఊర్లు ఉండవు. ఒకసారి మా తాతను అడిగాను మా గ్రామ దేవత గురించి, చెప్పను మీకు ఒకసారి. తల్లిదండ్రుల పేర్లు ఏంటి, ఎలా వచ్చారని అడిగితే మా వాడు సరిగ్గా చెప్పలేదు ఇప్పుడు వరకు. ఇప్పుడు వరకు కూడా తెలియదు ఎలా వచ్చిందో ఏంటో, ఆ దానికి సన్నివేశాలు ఏంటో, పరిస్థితి ఏంటో తెలియదు. మన గ్రామంలో చాలామంది ఉండొచ్చు, వాళ్ళ యొక్క పుట్టు పూర్వోత్తరాలు మనకు తెలియదండి. ఎందుకంటే పుట్టుక స్థానం ఉంది, ఆయన పెరిగినటువంటి ఊరు ఉంది, ఆయన ఎక్కడ చనిపోయాడో ఉంది, తెరవబడిన సమాధి కూడా ఉంది. దేవుని నామమున స్తోత్రం. ఇవి సాక్ష్యాలు, ఇవి సాక్ష్యాలండి ఇవన్నీ కూడా. అంతే తప్ప ఏదో మామూలుగా నోటుకు వచ్చినట్టు మాట్లాడడం, లేకపోతే మనకు తెలియకుండా మనం ఏదో సృష్టించబడినటువంటి దేవుడు మాత్రం యేసుక్రీస్తు కాదు. కాబట్టి ఆయన పుట్టుక ఈ లోకానికి సంతోషం. దేవుని నామమున స్తోత్రం. అసలు దేవునికి పుట్టుక మరణం ఉండదండి. ఎందుకంటే అల్ఫా యూనియనే ఒమేగాయు నేనే, ఆదియు నేనే, అంతము నేనే. ఎందుకంటే ఉన్నవాడే మనుష్య రూపంలో ఈ భూమి మీదకి వచ్చాడు. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. దేవుడి మాటలు వినికిడిలో దీవించును కాక.
తండ్రి, మీ నామాన్ని కొన్నాళ్ళు స్తుతులు స్తోత్రాలు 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 చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఈ డిసెంబర్ ఇరవై ఐదో తేదీ ప్రభువా మీ సన్నిధిలో చేరి మీ నామాన్ని మహింపరిచే గొప్ప భాగ్యం దయచేసిన మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. గత సంవత్సరం అంతా కూడా మీరు ఎక్కడ చోటను భద్రపరిచారు నాయన. ఇదిగో తండ్రి, ఈ ప్రారంభం నుండి చివరి వరకు మీరు తోడే ఉండి నడిపించారు, మీకు స్తోత్రాలు. పాటలు పాడిన బిడ్డల్లోనూ, వాక్యం అందించిన బిడ్డలోను, జరిగిన కార్యక్రమం అంతా మీరు తోడు నడిపించారయ్యా, మీకు ఏమన్నా చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఇరవై తేదీ ప్రభు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని ముంజవరంలో ఉన్న సంఘం ద్వారా కూడా జరగడానికి మీరు కృప చూపించారు. యవనస్తులైనటువంటి వారు చక్కటి భోజన ఏర్పాట్లు చేసి నాయన మీ నామాన్ని మహింపరుస్తూ ఉన్నారు. అనేక మంది పలహారాలు తీసుకొచ్చారు నాయన. ఈరోజే క్రిస్మస్ ఆనందాన్ని మేమందరం పంచుకోవడానికి మీ కృప దయచేసి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. చేరువచ్చిన చిన్నల్ని పెద్దలను దీవించి ఆస్వాదించండి. సండే స్కూల్ కూడా ప్రభు ఉదయాన్నే చిన్నపిల్లల ద్వారా ప్రభు చక్కటి కేకు మెచ్చాము, అలాగే మాస్టర్లు ప్రభు కార్యక్రమం చేశారు, వారిని కూడా దీవించి ఆస్వాదించండి. ఈరోజు ప్రభు ఈ భోజన పానాల కొరకు ఏర్పాటు చేసిన ప్రతి కార్యాన్ని దీవించండి నాయన. క్రిస్మస్ ఆనందాన్ని మా యొక్క కుటుంబాలన్నీ కూడా పొందుకోవడానికి తగిన సహాయం దయచేయండి. ఎవరూ నశించిపోకుండా నాయన నశించిన దాన్ని వెదకి రక్షించడానికి నువ్వు ఈ లోకంలో వచ్చాను వాగ్దానం చేసిన గొప్ప దేవుడా, జరుగుతున్న ప్రతి కార్యక్రమం దీవించి ఆస్వాదించండి. మరి ముఖ్యంగా ఈ వారంలో ప్రభు ఆయన మరి ముంగండలో ప్రభు ఇరవై ఎనిమిదో తారీఖున జరగబోయేటువంటి ఆ క్రిస్మస్ ఆరాధన కార్యక్రమానికి మీరే అధ్యక్షులు కూడా నడిపించి మా ఆత్మీయ పిల్లలందరూ కూడా దాంట్లో పాలు పంచుకోవడానికి, ముఖ్యంగా యవనస్తులు ప్రభు ఇదిగో తండ్రి ఈ కమిటీ వారి తండ్రి నాయన ఉదయం నుంచి కూడా అక్కడ దాంట్లో ఇది మన మన మూడు సంఘాలు ఒకటే కనుక తను అన్నీ కూడా ప్రభు కలిసి చేస్తున్న కార్యక్రమాలు కనుక ఒకరొకరు ప్రోత్సహించుకోవాలి కనుక నాయన ఆ పనిలో ముందుకు సాగే భాగ్యం. ఎందుకంటే ప్రభా ఇదిగో నీ పని మేము చేసినప్పుడు మా పనులన్నీ కూడా మీరు చక్కబెడతారు, మీరు మాకు తోడుగా ఉంటారని నమ్ముతూ ఉన్నాం. మీకు స్తోత్రాలు. ఈ సంవత్సరం అంతా కాసి కాపాడేందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ చివరి దినాల్లో ప్రభా ఇరవై తారీఖున, అలాగే ఇరవై ఎనిమిదో తారీఖున, ముప్పై ఒకటో తారీఖున జరగబోయే కార్యక్రమాల్లో పరిపూర్ణంగా అందరూ కూడా పాలు పంచుకుని గొప్ప భాగ్యం దయచేయండి. చేరి వచ్చిన చిన్నల్ని, పెద్దల్ని, బాలుల్ని, వృద్ధుల్ని ప్రతి ఒక్కరిని కాసి కాపాడి ఎవరెంత ప్రయాసపడుతూ ఉన్నారో చూస్తున్న దేవుడు కనుక వారికి తగ్గ ఫలాలు అనుగ్రహించండి. ఇంతవరకు వాక్యం చెప్పిన బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించండి నాయన. జరుగుతున్న సేవా కార్యక్రమం అంతటిలో కూడా నీ కృపాహస్తాలతో నడిపించి ఆశ మీరు మహిమ పొందని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న బిడ్డల విషయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డల విషయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. తగినటువంటి సహాయాన్ని అనుగ్రహించి మీరే మహిమ పొంది దీవెన దయచేస్తారని నిజంగా ప్రభు ఈరోజు భోజనం కొరకు యవనస్తులు ప్రభా తండ్రి ఏదైనా యూత్ కమిటీ వారి తండ్రి ఏదైనా తెల్లవారుజాము నుంచి దీని కొరకు ప్రయాసపడేటువంటి బిడ్డల ప్రభా ఎంతో నాయన శాఖశక్యంగా తండ్రి ఒక్క మరి కొంత సమయంలోనే ప్రభా ఒక చక్కటి ఏర్పాటు చేశారు.
దాన్ని మీరు దీవించండి. ఏది తక్కువ లేకుండా, ఏది మిగిలిపోకుండా సమృద్ధిగా చేసేయండి. దాని ప్రభావ మీద నీ పలహారంగా నీ పుట్టినరోజు తీసుకుంటే గొప్ప విందు కనుక సావాస విందులో తండ్రి అందరూ కూడా నేను మరి క్రమంగాను మర్యాదకరంగా పాల్పంచుకునే ఒక భాగ్యం దయచేయండి. అనేక మంది రాకుండా నేను తప్పిపోయారు తండ్రి, వారిని కూడా మరి నీ కృప వదిలింప చేయండి. ఏమైనా ఈ కార్యక్రమాన్ని కూడా జరిపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు దీవించి ఆశీస్సు మీరే మహింపుని బలపరుస్తారని ఈ క్రిస్మస్ ఆనందాన్ని, క్రిస్మస్ సంతోషాన్ని తండ్రి మా యొక్క ఆత్మీయ కుటుంబాలన్నీ కూడా ఆయా ప్రాంతాల్లో ఎక్కడున్నా ఎవరెక్కడున్నా వారందరినీ కూడా కాసి కాపాడి సహాయం చేసి మీరే మహింపుని దీవెన దయచేసి మీరే బలపరుస్తారని మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. అందరు లేచిన పడదామండి, అందరు లేచిన పడదాం. పరలోకమున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి యందును నెరవేరునుగాక. మాకు కావలసిన మరునాహారము నేడు మాకు దయచేయండి. మరణస్తులను మేము క్షమించి ఉన్న ప్రకారము మరణములను క్షమించండి. మమ్ములను శోధనలోనికి తేక కీడు నుంచి దుష్టుని బారి నుంచి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి యెహోవా దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సావాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ పరిశుద్ధులకును సర్వలోకుల పరిశుద్ధులకును సదాకాలము తోడయుండి కాసి కాపాడి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు.